మనం ఇక్కడ బ్యానర్ చూస్తున్నాం. ఆ ఇక్కడ అల్లు అర్జున్ తోటి ఆ తగ్గేదేలే అని చెప్పేసి కూడా బ్యానర్లు వేసినటువంటి పరిస్థితి. సో మరి ఆ అల్లు అర్జున్ ఈ మధ్య అరెస్ట్ చేసినటువంటి విషయాలు కూడా మనం చూస్తున్నాం. ఎక్కడ చూసినా తగ్గేదేలే అని చెప్పేసి మనకి బ్యానర్లు కనిపిస్తున్నాయి. చెప్పనా, అంటే ఈ తగ్గేదేలే అనే కాన్సెప్ట్ ఎందుకు వచ్చింది?
మేము రేవంత్ రెడ్డి గారికి చెప్తా ఉన్నాం, ktr గారి మీద, kcr గారి మీద, వాళ్ళ మీద ఎన్నో కేసులు పెట్టి ఇబ్బంది పెట్టాలని చూస్తా ఉన్నారు. మీరు ఎన్ని చేసినా తగ్గేదే లేదు, చూసుకుందాం, రబ్బ రబ్బ రబ్బాడిస్తామని చెప్పేసి చెప్పడానికి ఈ రోజు మేము యువత కదిలొచ్చి తగ్గేది లేదని చెప్తున్నాం. ఈ కేసులకు భయపడేది లేదు. telangana ఉద్యమంలో ఎన్నైతే కేసులు పెట్టుకున్నా ఆ రోజు వారు ktr గారి నాయకత్వంలో యువత ముందుకైంది. ఈ రోజు ఖచ్చితంగా ktr గారు మీకు దమ్ముంటే ఏదో చేసుకోరు అని చెప్పేసి సవాల్ ఇస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా అవన్నీ నినాదాలు పట్టుకొని ఈ రోజు యువత మేము ఈ రోజు పెద్ద ఎత్తున రావడం జరిగింది. కనుక ఇక్కడ బంజారా జూబ్లీహిల్స్ లోని ప్రతి గల్లీ తిరిగినప్పుడు కూడా ktr నాయకత్వాన్ని, kcr నాయకత్వాన్ని కోరుకుంటారు. కనుక ఈ నినాదంతోనే ముందుకు పోతామని చెప్పి తెలియజేసుకున్నాం. మా నినాదం ఈ సైకో పోవాలి, kcr రావాలి అనే నినాదమే ప్రతి ఇంట వినబడుతుంది. కనుక ఇక్కడ గెలిచేది kcr గారు, కారు గుర్తు. ఇప్పటికే రేవంత్ రెడ్డి నీకు తెలిసిందే, పది సంవత్సరాల పాలన, రెండు సంవత్సరాల పది సంవత్సరాల పాలన, రెండు సంవత్సరాల విధ్వంసం మీద ఈ జరగబోతుంది. కనుక ఖచ్చితంగా మేము ఇక్కడ కారు గుర్తు గెలుస్తుంది. మేము ktr అన్న సేనగా ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది, ప్రతి గడపకు పోవడం జరిగింది. కనుక తగ్గేదే లేదు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నీ అంతు చూచలేక నీ వదిలేం.